Welcome to S4 Sowmya news. Chandrababu Naidu గారు, లోకేష్ నువ్వా నేనా అన్నట్టుగా, తండ్రికి తగ్గ తనయుడు అన్నట్లుగా ఒకరికొకరు పోటీ పడతా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. ఈ రోజు విశాఖకు వచ్చిన పెట్టుబడులు దాదాపుగా 90,000 కోట్లు. అది ఆషామాషా చిన్న చితక కంపెనీ నుంచి వచ్చిన పెట్టుబడులు కాదు. గూగుల్, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన IT సంస్థ గూగుల్ 90,000 కోట్లు పెట్టుబడి పెడతానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓయు కుదుర్చుకుందంటే అది చిన్న విషయం కాదు. అక్కడికి అటెండ్ అయిన ప్రతి వ్యక్తి, కేంద్ర మంత్రులు కానీ గూగుల్ సంస్థ ప్రతినిధులు కానీ లోకేష్ని పదే పదే కీర్తిస్తున్నారు. గతంలో కాలిఫోర్నియా పర్యటన చేసిన లోకేష్ దీనిని చాలా ఒక సిస్టమాటిక్ విధానంగా ఫాలోఅప్ చేసుకుంటా ఈరోజు ఎంఓయు కుదుర్చుకునే పరిస్థితికి తీసుకొచ్చాడు. అంటే మన ఆంధ్రప్రదేశ్లో రానున్న రోజుల్లో ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి, ఎంత ఉపాధి కలగబోతా ఉన్నది అనేది మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఇది కదా ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది. కల్తీ లిక్కర్ స్కాములు, లిక్కర్ స్కాములు చేసి దోచుకు తినే ప్రభుత్వాలు మనకు అవసరమా అనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. లోకేష్ గారు ఈ ఈవెంట్లో ఏం మాట్లాడారో ఒకసారి చూడండి.
One family, one entrepreneur. And this is something we take to our heart. And if you know Andhra Pradesh, once we do take it, we will implement on it. So these are the kind of transformative changes that we can implement in Andhra Pradesh, and I'm sure these use cases can be used for India and the world. But I'll definitely lean on to Google to help us chart this journey. It's very important for you to also give us input, and that will enable us to get our youngsters ready for the next revolution that is at its cusp. And technology is here, and if you look at it as a state, Andhra Pradesh has always embraced the use of technology from day one. Under the Chief Minister's leadership, we've always been ahead of the curve, and I believe we're doing it all over again. So I'm really excited about this journey, and I'm sure what we've achieved in 13 months, next time around we'll do it in 12 months. And this is a historical moment, not only for Andhra and Google, but I think it's a historical moment for Bharat. It's not just about a data center, it's about the kind of services, the kind of economic empowerment we can do at the grassroots level. So we're really excited as Andhra Pradesh to lead it from the front, and I look forward to working together. Thank you.
Thank you all very
చూశారు కదా నారా లోకేష్ గారు ఎంత పొలైట్గా మాకు హెల్ప్ చేయండి, మా ప్రజలకి, మా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, మా యువత దగ్గర టెక్నికల్ స్కిల్స్ పుష్కలంగా ఉన్నాయి, మన ఇద్దరం కలిసి జర్నీ చేద్దామని చెప్పని రిక్వెస్ట్గా పొలైట్గా ఎంత హుందాగా మాట్లాడుతున్నారో మనం గమనించాలి. At the same time Lokesh speech complete చేయగలనే అక్కడ ఉండే వాళ్ళందరూ క్లాప్స్ కొట్టే విధానంలో మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే, ఎవరైతే గూగుల్ CEO ఉన్నాడో అతను ఏ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనేది మనకి క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంటుంది.
Thank you all very
ఇలాంటి గవర్నమెంట్, ఇలాంటి ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు చెప్పేటట్లుగా ఇంకొక 10-15 సంవత్సరాలు ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ గ్యారంటీగా మరో సింగపూర్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు. దీనికంతటికి ప్రజల్లో ఆలోచన శక్తి, ఎవరు ఏం చేస్తున్నారనేది గ్రహించి మనం అభివృద్ధి చెందాలని ఆలోచించాలి. కానీ పక్కింట్లో ఏం జరుగుతుంది, వాళ్ళంతా దోచుకున్నారు, వీళ్ళంతా దోచుకున్నారు, దోచుకునే వాళ్ళు దోచుకుంటూనే ఉంటారు. వ్యవస్థ ఒకేసారి మారటం అంటూ జరగదు, కాలక్రమేణా మార్పులు వస్తూ ఉంటాయి. అంతేగాని ఒకేసారి అన్నీ జరిగిపోవాలంటే ఏవీ జరగవు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఒక MOU అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రని మార్చే ఒక గొప్ప అడుగు. గతంలో హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ కంపెనీ వచ్చిన తర్వాతే మిగిలిన IT కంపెనీలన్నీ పరిగెత్తుకుంటూ వచ్చినాయి. అలాంటి పరిస్థితులు ఈరోజు విశాఖలో మనం చూడబోతా ఉన్నాం. చూసారా, కేంద్ర మంత్రి సెల్ఫీ తీసుకోవడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడో అంటే దాన్ని బట్టి ఈ ప్రాజెక్ట్, ఈ MOU యొక్క గొప్పతనం అనేది మనం గ్రహించాలి. ఇలాంటి వాటి మీద కూడా విమర్శలు చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఏ ప్రభుత్వమైనా ఏ ప్రతిపక్షమైనా అబాసు పాలు కాకూడదు. కొన్ని విషయాలని స్వాగతించాలి. మనం ఈ వీడియోలో కానీ మనం గమనిస్తూ ఉంటే ఈ ఈవెంట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అక్కడ ఉన్న కేంద్ర మంత్రులతో మింగిలయ్యే విధానం కానీ, చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారామన్ యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ, అక్కడ ఉన్న రిమైనింగ్ కేంద్ర మంత్రులు వాళ్ళ యొక్క హావభావాలు కానీ మనం గమనిస్తే కేంద్ర మంత్రులు చెప్పడం కూడా జరిగింది, ఎంత ఇచ్చినా చంద్రబాబు నాయుడు మాకు ఇంకా ఇంకా కావాలి అని అంటాడు కదా లోకేష్ అని చెప్పని ఇలాంటి ఈవెంట్లో లోకేష్ని ప్రశ్నించడం కూడా జరిగింది. దీన్ని బట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే తాత్కాలికమైన విషయాలు ఎన్నో ఉంటా ఉంటాయి, కానీ అలాంటి వాటి జోలికి వెళ్లకుండా లోకల్ పాలిటిక్స్ అనేది వేరు, అభివృద్ధి అనేది వేరు. రాజకీయ పరంగా ఆరోపణలు ప్రతి ఆరోపణలు చేసుకుంటూ ఉండటం సహజం. అంతేగాని ఒక అభివృద్ధి పదం, ఒక అభివృద్ధికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు మాత్రం అందరూ కలిసి ముందుకు నడవాలి. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ తమిళనాడు రాష్ట్రం. తమిళనాడుకి ఎలాంటి అభివృద్ధి యాక్టివిటీ అయినా ప్రతిపక్షము అధికార పక్షము ఇద్దరు సపోర్ట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లోకేష్ చంద్రబాబు నాయుడు నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టుగా పోటీతో వర్క్ చేస్తూ ఉన్నారు. వాస్తవంగా వాళ్ళకి అంత కష్టపడాల్సిన అవసరం లేదు, అంత పని చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసము, చరిత్రలో వాళ్ళకంటూ ఒక మంచి పేరు నిలిచిపోవాలి అనే ఉద్దేశం తప్ప డబ్బు సంపాదించాలి అనే ఆలోచన అనేది చాలా చిన్న విషయం అయి ఉండిద్ది. Thanks for watching S4 Sowmya TV. Please subscribe our channel.